విప్రర్షిజుష్టం విబుధైశ్చ సర్వశః మృత్తార్వయ కాంచన దర్భచర్మభిః నిసృష్టభాండం యజనం సమావిశత్. మళ్ళొక్కసారి చదువుతా. ఆ బ్రహ్మఘోషోర్జిత యజ్ఞవైశసం విప్రర్షిజుష్టం విబుధైశ్చ సర్వశః మృత్తార్వయ కాంచన దర్భచర్మభిః నిసృష్టభాండం యజనం సమావిశత్. హరే కృష్ణ.
హరే కృష్ణ మాతాజీ.
చదవండి అమ్మా. ఆరో శ్లోకం.
బ్రహ్మఘోషోర్జిత యజ్ఞ వైశసం విప్రర్షిజుష్టం విబుధైశ్చ సర్వశః వృద్ధార్వయః కాంచన దర్భచర్మభిః నిసృష్ట భాండం యజనం సమావిశత్. పిదప ఆమె యజ్ఞము నిర్వహింపబడుతున్న తండ్రి గృహమును చేరి ఆ యజ్ఞస్థలి యందు ప్రవేశించింది. అతడు సర్వులను వేదమంత్రములు ఉచ్చరించుతుండిరి. మహర్షులు, బ్రాహ్మణులు, దేవతలు అతడు సమాహితులై ఉండిరి. యజ్ఞమునకు అవసరమైనట్టి పెక్కు యజ్ఞ పశువులు మరియు మృత్తిక, రాయి, బంగారము, దర్భలు, చర్మముతో నిర్మితమైన పాత్రలు అచ్చడుండెను. హరే కృష్ణ.
హరే కృష్ణ. ఆ యజ్ఞస్థలి గురించి, యజ్ఞం జరుగుతున్న ఆ ప్రదేశంలో ఎవరున్నారు, ఏం చేస్తున్నారు, ఏమేమి వస్తువులు అక్కడ ఉన్నాయి అనే విషయాన్నంతా కూడా ఈ శ్లోకం ద్వారా వివరించారనమాట. భాషలో ఏం చెప్పారంటే, ఎక్కడైనా ఒక యజ్ఞం అంటూ జరుగుతుంటే మనకు వేదోచ్చారణ కూడా ఉండాలి. కాబట్టి అక్కడ వాళ్ళంతా ఏంటంటే అక్కడ వైదికులు, బ్రాహ్మణులు, ఋషులు వీళ్ళందరూ కూడా సమావేశమైనరు. అటువంటి వాళ్ళు ఉన్నప్పుడు ఏంటి, ఇట్లా అంతా ప్రాజ్ఞులు కదా వాళ్ళంతా, విద్వత్తు కలవాళ్ళు. వాళ్ళు కలిసినప్పుడు ఏమవుతుంది, టైం పాస్ లేదు. మన మామూలు సాధారణ ప్రజలు కలిస్తే ఏదో పాలిటిక్స్, గేమ్స్ ఇవేవో మాట్లాడుకుంటాం. కానీ వీళ్ళంతా విద్వత్తు కలవాళ్ళు, గొప్పవాళ్ళు కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారంటే శాస్త్రాసారాల గురించి వాదోపవాదాలు జరుగుతాయి అన్నమాట. డిస్కస్ చేస్తున్నారు వాళ్ళు. ఇంకొందరు ఏం చేస్తున్నారు, యజ్ఞస్థలం కదా, మంత్రాలు ఉచ్చరిస్తున్నారు అనమాట. అది ఎంత ఎంత పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్నాయంటే అక్కడ ఏవైనా వాళ్ళు అనవసర విషయాలు కాకుండా శాస్త్రపరమైన వాదనలు, తర్వాత మంత్రోచ్చారణలు, వీటన్నిటి కారణంగా చాలా దివ్యంగా ఉందన్నమాట. అందుకని శ్రీల ప్రభుపాద ఏం యూజ్ చేశారు పదము, దివ్య శబ్ద భరితమయ్యెను, ట్రాన్సెండెంటల్ అనమాట అక్కడంతా. అందుకని ఇక్కడ ఏం చెప్తున్నంటే ఆ దివ్య శబ్దం అనేది కూడా మనం అందరం రోజు చాంట్ చేసే హరే కృష్ణ మహామంత్రంలో కూడా సరళీకరించబడింది. అందరికీ వేద ఉచ్చారణ రాదు, అందరు మంత్రాలు చదవలేరు, ఎందుకంటే వాక్శుద్ధి ఉండాలి, మనకు ఆ జ్ఞానం ఉండాలి. అవేం లేకున్నప్పటికీ కూడా ఎవరైనా ఎక్కడైనా అతి సులభంగా చేసుకునే ఈ హరినామ మంత్రం ఉంది కదా, ఆ మంత్రం ద్వారా కూడా మనం సేమ్ ఆ వైబ్రేషన్సే, ఆ దివ్యమైనటువంటి శబ్దభరితాల అనుభూతిని మనము పొందొచ్చు అని చెప్తున్నారు అనమాట. ఎందుకంటే ఈ కలియుగంలో మనకు ఆ జ్ఞానం లేదు. కలియుగం భాగవతంలో ఇప్పుడు అప్పుడు అప్పుడు ఒకసారి కలియుగం ఒక క్యారెక్టర్స్ వస్తుంది. కలియుగంలో ఏంటి, మందాహ సుమందమతే మందభాగ్య, ఇవన్నీ ఉండడం వల్ల మందభాగ్యులు. తర్వాత వీళ్ళలో తెలివి అనేది లేదు, సోమరులు కాబట్టి వేదాల్ని అధ్యయనం చేసి దాన్ని అర్థం చేసుకునే అంత సహనం వాళ్ళలో ఉండదు, బద్దకిస్తులో మనం అదిగాక. అందుకని ఈ యుగానికి ఇదే బెస్ట్, ఆ వేదోచ్చారణ మంత్రాలు నేర్చుకోవడం మన వల్ల కాదు అని చెప్పి అందరికీ, పండితులకు పామరులకు అందరికీ సులువు అయ్యేటట్టు ఈ హరే కృష్ణ మహామంత్రాన్ని మనకు ఇవ్వడం జరిగిందనమాట చైతన్య మహాప్రభు. చైతన్య మహాప్రభు అంటే ఆయన ఇంకెవరో కాదు, సాక్షాత్ ఆ భగవంతుడు అనే విషయం మనకు తెలుసు. ఆయన ఏం చేస్తారంటే ఈ కలియుగాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ హరినామ సంకీర్తన గురించి ఆయన చాలా ప్రచారం చేశారు. శ్రీమద్ భాగవతంలో కూడా ఏం చెప్తారంటే యజ్ఞై సంకీర్తన ప్రాయే యజంతి సుమేధసః అని చెప్తుంది శ్రీమద్ భాగవతం. అంటే జనులు దారిద్ర్యం వలనను మరి వేద మంత్రముల జ్ఞానం వారికి లోపించినందున పెద్ద ఎత్తున యజ్ఞ సంభారం సమకూర్చుట ప్రస్తుత సమయంలో అతి దుర్లభం. అదేంటి మాతాజీ, ఇక్కడ ఏదో చండీ యజ్ఞమైంది, అక్కడ ఇంకేదో యజ్ఞమైంది, అవుతున్నాయి కదా అంటే అవుతున్నాయి, కావట్లేదని కాదు. కానీ పూర్వకాలంలో ముఖ్యంగా మనం రామచంద్రుల వారి సమయంలో అవన్నీ చూసినట్టుగా ఆ 100% శుద్ధమైనటువంటి యజ్ఞాలు చేయడం ఇప్పుడు అంత వీలు కాదు. చెయ్యట్లేదా అంటే చేస్తూ కూడా ఉన్నారు. చేస్తున్నప్పటికీ ఎన్నో చోట్ల ఈ దేశంలో ఏమంటారు దుర్భిక్షమైన ఎక్కువ వచ్చినప్పుడు అప్పుడు యజ్ఞాలు చేస్తున్నారు, వానదేవుడికి ఆద్యాలు ఇస్తున్నారు. ఇవన్నీ ఎందుకు చేస్తున్నారంటే మనకు వేదాల్లో మనకు చెప్పారు కాబట్టి. కానీ అప్పుడు మనకు అప్పుడు ఉండే పర్ఫెక్షన్ ఇప్పుడు లేదు. ఎందుకు చెప్తున్నారంటే ఇది ఈ కలియుగం కాబట్టి మనకు ఇటు ఆర్థికంగా అంత వైభవం లేదు, తర్వాత జ్ఞానపరంగా కూడా అంత వైభవం లేదు. అంత పెద్ద ఎత్తున యజ్ఞాలు చేయడం అది సాధ్యం కాదు. సమయము, ద్రవ్యము, పరిశుద్ధత, తర్వాత పరిపూర్ణమైనటువంటి విద్వత్తు గల వాళ్ళు దొరకడం, ఇవన్నీ కూడా ఈ కలికాలంలో కష్టం. కాబట్టి అందరినీ కూడా భగవంతుడి ప్రీతి కోసం ఈ సంకీర్తన యజ్ఞాన్ని చేయమని చైతన్య మహాప్రభు చెప్పారనమాట. ఒక్కొక్క యుగానికి సంబంధించిన క్రియ ఒక్కొక్కటి ఉంటుంది. అంటే ఒక్కొక్క యుగంలో నిర్దేశించబడినటువంటి ఆ పని చేయడం ద్వారా భగవంతునికి ప్రీతి కలిగించవచ్చు. కృతే ధ్యాయతో విష్ణు, తర్వాత త్రేతాయుగంలో యజ్ఞం, ద్వాపరే పరిచర్య, కలోతత్ హరికీర్తన. కృతే ధ్యాయతో విష్ణు ఏంటి తల్లి, ఆ సెకండ్ లైన్ గుర్తు రావట్లేదు. ఆ సెకండ్ లైన్లో యజ్ఞం చేయాలి, ఇది మన త్రేతాయుగంలో. తర్వాత ఈ ద్వాపరంలో పరిచర్య, దీంట్లో నామ సంకీర్తన అన్నమాట. ఈ విషయాన్ని ఒక్కళ్ళు కాదు, ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు. ఎవరెవరు చెప్తున్నారు అంటే చైతన్య మహాప్రభుతో పాటు వచ్చిన పార్షదులు. పార్షదులు ఎవరు? మనకు రోజు పంచతత్వం చదువుకుంటాం కదా, శ్రీ చైతన్య, నిత్యానంద, శ్రీ అద్వైత, గదాధర, శ్రీవాసాది. వీళ్ళందరూ కూడా మనకు ఈ యుగ ధర్మమైనటువంటి సంకీర్తన యొక్క ప్రాశస్త్యాన్ని తెలియజేస్తుంటారు అనమాట. కాబట్టి కలియుగంలో చేసే యజ్ఞాల్లో అన్నిట్లో ఉత్తమమైంది హరినామ కీర్తన సంకీర్తన యజ్ఞమే అన్నమాట. తర్వాత ఈ శ్లోకంలో ఏం చెప్పారు అంటే యజ్ఞ పశువులు ఉన్నాయి అని చెప్పారు, భాండం అని చెప్పారు. అంటే యజ్ఞ పశువులు. ఈ పశువులు ఏంటి అంటే ఆ ఒక్క యజ్ఞం కోసమే ఉద్దేశించబడింది, అంతేగాని యజ్ఞం పేరు మీద వాటిని చంపి తిని ఆనందించేందుకు కాదు. ఎందుకంట, ఎందుకు మరి ఆ పశువుల్ని ఎందుకు వాడతారు అనే దానికి చక్కగా శ్రీల ప్రభుపాద ఏం చెప్పారు అంటే, ఈ ఋషులు తర్వాత ఈ యోగులు వీళ్ళంతా ఉంటారు కదా, ఈ యజ్ఞ నిర్వహణ కోసం అందరూ అక్కడ సమావేశమైనప్పుడు వాళ్ళ యొక్క మంత్రశక్తి ప్రభావాన్ని తెలుసుకునేందుకు ఈ రకంగా వాళ్ళు యజ్ఞాల్లో పశువుల్ని వాడతారనమాట. దానికి శ్రీల ప్రభుపాద గారు ఏమన్నారంటే, ఇప్పుడు ఈ నవీన విద్యా శాస్త్రంలో ఏంటి, ఎలకల మీద ప్రయోగాలు చేస్తారు, గిన్నీ పిగ్స్ మీద ప్రయోగాలు చేస్తారు, పిల్లుల మీద, వీటిలో రకరకాల జంతువుల మీద. అంటే ఇప్పుడు ఏదైనా మార్కెట్లోకి ఏదైనా ఒక ఇంజెక్షన్ వచ్చింది అనుకోండి, క్యాన్సర్కి కానీ టీబీకి కానీ దేనికైనా కొన్ని జంతువులకు ఇస్తారు ఫస్ట్. ఇచ్చి వాటి ప్రవర్తన ఏ రకంగా ఉంది, అవి ఏ రకంగా స్పందిస్తున్నాయి ఈ ట్రీట్మెంట్కి, అవన్నీ వాళ్ళు ప్రయోగాలు చేసి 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 ఆఖరికి అంత వాళ్లకు అనుకూలంగా వస్తే రిజల్ట్, అప్పుడు ఆ మందులు మార్కెట్లోకి రిలీజ్ చేస్తారనమాట. ఇట్లా ఈ రకంగా ఔషధ ప్రభావాన్ని నిర్ధారించేందుకు జంతువులు ఎలా వాడతారో ఆధునిక వైద్య శాస్త్రంలో, అదే రకంగా ఆ రోజులో వాళ్లకున్న శాస్త్ర బలాన్ని, మంత్ర బలాన్ని నిర్ధారించేందుకు ఈ బలుల్ని వాడేవారట. శ్రీల ప్రభుపాద ఏమన్నారంటే, ఈ యజ్ఞాన్ని నిర్వహించేందుకు వచ్చినటువంటి వీళ్ళంతా బ్రాహ్మణులు చాలా తెలివైన వాళ్ళు, విజ్ఞాన సంపన్నులు అన్నమాట. వాళ్ళకి ఎంత విద్య తెలుసు, ఎంత శక్తిని పొందారు వాళ్ళు, వాళ్ళ యొక్క విద్య ఇంకోళ్ళ మీద ఏ రకంగా ప్రభావం చూపిస్తుంది, ఇవన్నీ టెస్ట్ చేసేందుకు ఏం చేస్తారంటే ముసలి పశువుని అగ్నికి అర్పిస్తారట. అర్పించినప్పుడు అది ఏంటంటే దానికి ఈ వృద్ధ జీవితం నుంచి, వృద్ధ శరీరం నుంచి విమోచన వచ్చి కొత్త శరీరం, బెటర్ శరీరం వచ్చే అవకాశాలు ఉంటాయి అన్నమాట. అది ఈ వేద మంత్రాలకు చేసే పరీక్ష ఈ తంతు అనమాట. కానీ ఇది క్రమక్రమంగా ఏమైందంటే దాని అర్థం, అంతరార్థం మారిపోయింది. అందుకని శ్రీల ప్రభుపాద ఏం చెప్తారంటే, అక్కడ ప్రోగు చేయబడిన జంతువులు చంపి తినుటకై ఉద్దేశించబడలేదు. కేవలం వాళ్ళ వేద మంత్రాల యొక్క స్ట్రెంగ్త్ను పరీక్షించేందుకు అది వాడారనమాట. యజ్ఞం యొక్క నిజ ప్రయోజనము కబేళాలను తయారు చేయుట కాక జంతువుకు నూతన జీవితాన్ని ఒసుగుట ద్వారా వేద మంత్రాలను పరీక్షిస్తున్నారు. అంటే వేద మంత్రోచ్చారణ ద్వారా ఆ పనికిరాని దేహం వెళ్ళి దాన్ని మళ్ళీ బలవంతమైన కొత్త దేహం లభిస్తుంది. కానీ జనాలు ఏంటి అంటే రాను రాను ఈ కలియుగం ప్రోగ్రెస్ అవుతున్న కొద్దీ ఈ కేవలం బలులనే పేరు మీద వాళ్ళ యొక్క సెన్స్ ఏమంటారు, సెన్స్ గ్రాటిఫికేషన్ అంటే వాళ్ళ ఇంద్రియాలను తృప్తిపరచుకునేందుకు బలుల పేరు మీద ఈ పశువుని చంపేస్తున్నారు అనమాట. మాట్లాడుతుంటే నాకు ఏది గుర్తుకొచ్చిందంటే మొన్న పొద్దున, నిన్న సాయంత్రం, వంక రేపు బక్రీద్ అనంగా అనమాట, మన విక్రమ్ వెంకటేష్ ప్రభు మమ్మల్ని ఎయిర్పోర్ట్కి తీసుకొస్తున్నారు. ఆ ఎయిర్పోర్ట్కి వస్తే ఒక ప్రాంతం అంతా కూడా మన అన్య మతస్థులు ఎక్కువగా ఉంటారనమాట అక్కడ. దాంతో ఎక్కడ చూసినా పెద్ద పెద్ద గుంపులు. ఏంటంటే గొర్రెల్ని కొనేవాళ్ళు, మేకల్ని కొనేవాళ్ళు. అది చూస్తే చాలా బాధ అనిపించింది. వాటిని తీసుకొచ్చి వాటిని వాడు సెలెక్ట్ చేసుకొని, అరే పాపం ఎంత అమాయకమైన కదా, వాడికి తెలీదు, చూస్తూనే అందరినీ. కానీ ఎప్పుడు మృత్యు వచ్చి వాళ్ళని తీసుకెళ్ళిపోతుంది అనేది తెలియదు అనమాట, అమాయకమైన జీవులు. కానీ మన వాళ్ళు ఏంటంటే మన ఆనందాని కోసం అట్లా వాటిని బలి ఇచ్చి వాటిని మనము తింటారనమాట. మన జస్ట్ ఆ తృప్తి కోసం, ఇంద్రియ తృప్తి కోసం కొంత, తర్వాత కొన్ని నమ్మకాల వల్ల వీటి వల్ల ఏంటంటే అమోఘ ప్రాణులను మనము అర్ధాంతంగా వధించేస్తున్నాం. కానీ జీవో జీవస్య జీవనం అది అడవుల్లో. కానీ మనకేంటంటే భగవంతుడు మనకి ఇచ్చిన ఈ కాయగూరలు, కందమూలాలు ఇవన్నీ తిని హాయిగా మనం బతకొచ్చు. ఆవుల ద్వారా వచ్చే పాలు తీసుకొని పౌష్టికాహారం తీసుకోవచ్చు. కానీ ఈ నాన్ వెజ్ అనే కాన్సెప్ట్ ఎట్లొచ్చిందో తెలీదు. అది చాలా అంటే ఇప్పుడు ఎన్నో కంట్రీస్లో వెజిటేరియనిజంకి ప్రాపగండా జరుగుతున్నప్పటికీ కూడా ఈ నాన్ వెజ్ తినడం అనేది తగ్గట్లేదు. తినకూడని వాళ్ళు ఎవరైతే తినకూడదో వాళ్ళు మరింత తింటున్న పరిస్థితులు ఏర్పడ్డాయి అన్నమాట. ఇప్పుడు 7వ శ్లోకంలో తామాగతాం తత్ర న కశ్చనాత్రియత్ విమానితాం యజ్ఞకృతో భయాజ్జనః ఋతే స్వశ్రూర్వై జననీం చ సాదరాః ప్రేమాశ్రుకంఠ్య పరిషస్వజుర్ముదా స్వజుర్ముదా. హరే కృష్ణ. ఎస్ మాతాజీ, ఎవరైనా ఒకటి స్టార్ట్ చేయండి.
హరే కృష్ణ మాతాజీ.
హరే కృష్ణ.
హరే కృష్ణ మాతాజీ.
చదవండి.
తామాగతాం తత్ర న కశ్చనాంద్రయత్ విగానితాం యజ్ఞకృతో భయాజన కృతై శుశ్రూరవై జననీం చ సాదరాః ప్రేమాశ్రుకంఠయా పరిశస్సు జుర్ముదాం.
ఇక్కడ ప్రేమాశ్రు కంఠ్య.
అనుచరులను మాతాజీ
కంఠ్య.
ప్రేమాశ్రు కంఠ్య ప్రేమాశ్రు కంఠ్య పరిశస్వజుర్ముదా. అనుచరులను గూడి సతీదేవి యజ్ఞస్థలికి చేరినప్పుడు దక్షునికి భయపడి ఎవరును ఆమెను ఆదరింపలేదు. ఎవరును ఆమెను ఆహ్వానింపకున్నను తల్లియు అక్కలు మాత్రమే ప్రేమాశ్రులతోనూ ఇప్పారిన ముఖములతోనూ ఆహ్వానించి ప్రియముగా పలకరించిరి. హరే కృష్ణ.
హరే కృష్ణ. ఏ తండ్రి కోసం ఆవిడ దెబ్బలాడి వస్తుందో ఆ తండ్రి అసలు ఆవిడ పట్టించుకోడు, నిర్లక్ష్యంగా చూసి చూడనట్టుగా అంజానంగా ఉంటాడనమాట. కానీ దక్షుడి భయానికి అక్కడున్న ఇంకెవ్వరు కూడా ఆమె పట్ల ఆదరణ కానీ ఓ రెండు మంచి మాటలు మాట్లాడడం కూడా చేయలేదు మగవాళ్ళు. కానీ తల్లి తర్వాత అక్క చెల్లెళ్ళు అందరు అక్కలే కదా, తల్లి ప్రసూతి మిగతా 15 మంది అక్కలు అందరూ ఆవిడని చూడంగానే మటుకు మొహంతా విప్పరి తర్వాత ప్రేమగా కళ్ళ నీళ్ళ ఆనంద బాష్పాలు కార్చుకుంటూ ఆవిడని పిలిచి ప్రేమగా మాట్లాడేందుకు ప్రయత్నిస్తారనమాట.
శ్రీల ప్రభుపాద ఏం చెప్తున్నారు భాషల్లో, ఎప్పుడైతే సతీదేవి వెళ్తుందో ఆమెను ఎవ్వరు కూడా సాధారణంగా ఆహ్వానించలేదు. ఎందుకంటే వాళ్ళందరూ దక్షుని పట్ల భయం ఉండేది. కానీ తల్లి కదా, తల్లికి ఇట్లాంటివన్నీ ఏమి ఉండదు కాబట్టి తల్లి తోడబుట్టిన వాళ్ళు ఈ భయము దక్షుడేమనుకుంటాడని ఆలోచించలేదు. అందరూ ఆ మనుషు ఆడవాళ్ళ నుండి ఆ ప్రేమ సామాన్య కొంచెం ఆడవాళ్ళలో అది ఎక్కువ ఉంటుంది, ప్రదర్శన అయి ఉండొచ్చు, స్వభావం అయి ఉండొచ్చు. అయితే ఈ సహజమైనటువంటి అనురాగం కారణంగా ఏంటంటే ఆవిడ్ని ఆనంద బాష్పాలతోటి ప్రేమగా ఆలింగనం చేసుకున్నారనమాట. చేసుకొని ఇంకా అదేంటి అంటే శ్రీల ప్రభుపాద ఏంటంటే సహజంగా స్త్రీ స్వభావం మృదు స్వభావం, అంటే మనసు కూడా మృదువుగా ఉంటుంది. దాన్ని వేరే బయట నుంచి మనం కృత్రిమంగా ఆర్టిఫిషియల్గా కంట్రోల్ చేయలేము. అంటే అది అంత స్వాభావికంగా న్యాచురల్గా ఆ ప్రేమ అనేది స్త్రీలో ఉంటుందన్నమాట. కానీ మిగతా వాళ్ళందరూ ఏంటంటే ఈ పురుషులు వాళ్ళలో ఈ సహజమైన ఈ భావన తక్కువ ఉంటుంది కాబట్టి ఇంకా శిలా ప్రభుపాద ఏమన్నారంటే కొన్నిసార్లు కఠోర హృదయాలు ఉంటారట ఈ పురుషులు. వాళ్ళు ఏంటంటే భయం, ఒకవేళ ఆమె పట్ల మనం ఏదైనా శ్రద్ధ చూపిస్తే, సాధారణంగా ఆమెతో మాట్లాడితే దక్షుడి కోపం వస్తుందేమో. అంటే దక్షుడు ఎందుకంటే చాలా పవర్ఫుల్ పొజిషన్లో ఉన్నాడు, ఇప్పుడు స్ట్రాంగ్గా ఉన్నాడు. అటువంటి వాడికి ఎదురు వెళ్ళి కూతుర్ని పలకరించాలి అని వీళ్ళు అనుకోలేదు, భయానికి, దక్షుడి పట్ల భయానికి. హరే కృష్ణ. సో ఇవన్నీ మనం మామూలు సాధారణంగా కూడా మన జీవితంలో చూస్తుంటాం. ఈ కొన్ని ఏదో ప్రాబ్లమ్స్ తోటి ఇంట్లో క్లాషెస్ వస్తాయి. క్లాషెస్ వచ్చినప్పుడు వెళ్తాం, వెళ్ళని తప్పనిసరి పరిస్థితులు వెళ్తే కొందరు మాట్లాడతారు, కొందరు మాట్లాడరు. కొందరు మన ప్రేమగా పలకరించి ఆహ్వానిస్తారు, కొందరు మనం ఎవరో తెలియనట్టుగా ఉండిపోతారు. ఎందుకు అంటే మనకు ఇంకెవరితోన్నా మనస్పర్ధలు వస్తే ఆ మనస్పర్ధలు వచ్చిన వ్యక్తి మనతో మంచిగా ఉంటే వాళ్ళేం ఫీల్ అవుతారో, మనల్ని కూడా శత్రువుగా ఫీల్ భావిస్తారేమన్న భయంతో సేఫ్ గేమ్ ఆడతారనమాట. ఇక్కడ కూడా ఇట్లా ఈ పురుషులు అక్కడ ఎవరైతే దేవతలు, ఋషులు, మునులు అందరు వచ్చారో వాళ్ళెవ్వరు కూడా అక్కలు తల్లి చూపించిన ఆదరణ వాళ్ళు ప్రదర్శించలేదు అని చెప్తున్నారు. దానికి రీజన్ దక్షుని యొక్క భయం. 8th శ్లోకంలో 8th శ్లోకం పెట్టండి. సౌధర్య సంప్రశ్న సమర్థవార్తయా మాత్రా చ మాతృష్వ శుభిశ్చ సాదరం దత్తాం సపర్యాం పరమాసనం చ సా నాదత్త పిత్రా ప్రతినందితా సతీ. One more time.
సౌందర్య సంప్రశ్న సమర్థవార్తయా మాత్రా చ మాతృష్వ శుభిశ్చ సాదరం దత్తాం సపర్యాం వరమాసనం చ స నాదత్త పిత్రా ప్రతినందితా సతీ. హరే కృష్ణ.
హరే కృష్ణ.
చదవండి.
సౌందర్య సంప్రశ్న సమర్థవార్తయా మాత్రా చ మాతృష్వశ్రుభిశ్చ సాదరం దత్తాం సపర్యాం వరమాసనం చ సా నాదత్త పిత్రా ప్రతినందితా సతీ. తండ్రి పలకరించుట గాని కుశల ప్రశ్నలు వేసి ఆహ్వానించుట గాని చెయ్యనందున సతీదేవి తన అక్కలు తల్లి ఆదరించినను వారికి బదులివ్వలేదు. ఆసనమును బహుమానములను ఒసిగినను ఏదియును గ్రహింపలేదు. హరే కృష్ణ.
హరే కృష్ణ. ఆమె ఎవరి కోసమైతే భర్త ఆజ్ఞను కాలతనని వచ్చిందో ఆ తండ్రి ఆమెను అసలు పలకరించడం, ఆ వైపు చూడడం కాక పైనుంచి ఏంటంటే క్షేమ సమాచారాలు కూడా అడగలేదు, లోపలికి వచ్చి కూర్చొని ఆసనాన్ని చూపించలేదు. ఈ బాధలు ఆవిడేంటంటే తల్లి అక్కలు చూపిస్తున్నటువంటి ఆదరణ ఆవిడ రిజిస్టర్ చేసుకోలేకపోతుంది. అందుకే వాళ్ళు ఎన్ని ప్రశ్నలు అడిగినా వాళ్ళకి బదులు ఇవ్వలేకపోతుంది అనమాట. చక్కగా ఆసనం చూపించారు, నగలు తీసుకొచ్చారు, వస్త్రాలు తీసుకొచ్చారు అలంకరణ కోసం, ఏవి కూడా తను తీసుకోలేదు. భాష్యం శిలా ప్రభుపాదుల వారు ఏం చెప్తున్నారంటే వీటన్నిటికి కారణం ఏంటంటే తండ్రి మౌనంగా ఉండడం. ఒకసారి మనము ఎవరైనా ఇంటికి వెళ్తాం, ఇంటికి వెళ్తే పిల్లలు బాగా మాట్లాడతారు, కొన్నిసార్లు ఆ ఇంటి గృహిణి బాగా మాట్లాడుతుంది. కానీ ఆ ఇంటి గృహస్థ ఆయన మనం పోయినా మనల్ని పట్టించుకోకుండా ఓ పేపర్ చదువుతుంటాడు. ఎంత అవమానంగా ఫీల్ అవుతాం కదా, ఎందుకు వచ్చిందా దేవుడా అనుకుంటాం. అదే రకంగా ఇక్కడ ఏంటంటే సతీదేవిని అసలు ఏ మాత్రంగా ఆయన పట్టించుకోలేదు. అది ఆమెకు కొద్దిగా బాధను కలిగిస్తుంది అనట, సంతుష్టి కలగలేదు, సాటిస్ఫాక్షన్ కలగలేదు ఆవిడకు. అందుకని తల్లి కానీ అక్కలు కానీ ఇచ్చినవి ఏవి తను గ్రహించుకోలేదు. శుభాభినందనలు తల్లి తీయటి పలుకులు ఆమెకు రుచించలేదన్నమాట. ఎందుకంటే ఆవిడ దక్షుని చిన్న కూతురు, దక్షునికి అత్యంత ప్రియమైన కూతురు అన్నమాట. అది తెలుసు. అట్లాంటిది తను కేవలం శివుడి భార్య అయినందుకు మాత్రంలా ఆ ప్రేమంతా పోయిందా అనే విషయం ఆమెకు ఆశ్చర్యాన్ని దుఃఖాన్ని కూడా కలిగించింది అనమాట.
శ్రీల ప్రభుపాద వారు మంచి ఇది చెప్తున్నారు. దీనికంటే ముందు ఒక్కసారి మనం ఫ్లాష్ బ్యాక్ లో కూడా థర్డ్ అదే ఈ మన మూడవ అధ్యాయంలో 20వ శ్లోకంలో శివుడు ఆమెకి ఈ విషయం గురించి చెప్తాడనమాట. నువ్వు ఆయన ప్రియపుత్రికవే కావచ్చు, కానీ నీవు నా భార్య అయినందువల్ల నీవు ఊహించనటువంటి లేకుంటే నువ్వు పొందాల్సినటువంటి గుర్తింపు నీకు అక్కడ దొరకదు, అవమానమే మిగులుతుంది అని ఆయన చెప్తే అప్పుడేమో ఆవిడ దాన్ని వినిపించుకోలేదు. కానీ ఇప్పుడు ఆమెకు అది అనుభవానికి వచ్చింది అనమాట. ఆమె శివుడి ముందు మనకు తెలుసు దక్షుడికి తన అందమైన కూతురు, ముద్దుల కూతుర్ని శివుడికి ఇవ్వడం ఇష్టం లేదు. కానీ ఆ పరమేష్టి చెప్పడం మూలంగా ఇష్టమున్నా లేకున్నా పెళ్లి చేశాడు. ఈ మధ్యలో ఎన్నో సంఘటనలు జరిగి అతనికి ఉండే అయిష్టత ద్వేషంగా కూడా మారుతుంది. కానీ కూతురు పట్ల కూడా ఆ రకంగా ప్రవర్తన ఆమెకు ఆశ్చర్యం వచ్చింది. అంటే నా భర్త శివుడైనంత మాత్రాన నా మీద నా తండ్రికి ప్రేమ ఎట్లా మర్చిపోతాడు అని అనుకుందనమాట. ఆ విషయం ఆవిడకు దుఃఖాన్ని కలిగిస్తుంది. అదే తండ్రి ప్రేమ, పుట్టింటి మీద ప్రేమ భర్త మీద కోపం తెప్పిస్తే, ఇప్పుడు భర్త పట్ల ఉండే ద్వేషం వల్ల తన అలక్ష్యం చేయడంతో ఆవిడకు దుఃఖం కలుగుతుంది అనమాట. ఇక్కడ చాలా బాగా చెప్పారు. భౌతిక దేహ భావనం ఎంత కలుషితము, దూషితం అంటే ఈ ఫిజికల్ వరల్డ్లో ఈ దేహ సంబంధాలు ఉంటాయి కదా, అవి పొల్యూటెడ్గా ఉంటాయి. మనం వాటి గురించి చెప్పుకునేంత గొప్పగా ఏవి ఉండవు అనమాట. చిన్న చిన్న మనస్పర్ధల కారణంగా కూడా మన బంధాలు, బాంధవ్యాలు, ప్రేమలు అన్నీ తుడుచుకోబోతుంటాయి. ప్రస్తుత కాలంలో అయితే మనం పేపర్ చూస్తే తెలుస్తుంది, ఆస్తుల గురించి, చిన్న చిన్న విషయాలకు ఒకళ్ళ మీద ఒకళ్ళు ద్వేషాన్ని పెంచుకోవడం, కొన్నిసార్లు తల్లిదండ్రుల్ని చంపేయడము, కొన్నిసార్లు చెల్లెల్ని చంపేసుడు. ఎందుకు అంటే వాళ్లకు ప్రేమ, అనురాగము, దయ అనే పూర్తి నశించిపోవడం వల్ల వాళ్ళు ఆ క్రోధంతో, అసూయతోటి ఆలోచన శక్తిని కోల్పోవడం వల్ల అనవసరంగా కొందరిని ఈ రకంగా ఏమంటారు మరణయాతనలకు గురి చేయడం జరుగుతుందన్నమాట. ఈ మనకి బాడీలీ రిలేషన్షిప్ ఎట్లా ఉంటుందంటే ఒకళ్ళ మీద ఒకళ్ళకు ఎంత ప్రేమ ఉన్నప్పటికీ కూడా ఒక్కసారి గనక ఏదన్నా సంఘటనతో కోపం వచ్చిందనుకోండి, ఆ సన్నిహితత్వం మొత్తం నాశనం అవుతుంది అని. ఫ్యామిలీస్ కొందరు మాట్లాడుకోరు, ఏదో చిన్న విషయానికి అలిగి వాళ్ళ మొహం వీళ్ళు, వీళ్ళ మొహం వాళ్ళు చూడరు, వాళ్ళు కనిపించినా ఇక్కడ పలకరించరు. ఎందుకు అంటే ఈ దేహ సంబంధాలన్నీ దేహపరంగా రిలేట్ అయి ఉంటాయి. అదే మనకేంటంటే భక్తుల్లో మనది ఆత్మ సంబంధం, భగవత్ సంబంధమైనటువంటి అనుబంధం కాబట్టి ఇక్కడున్నా ఎక్కడున్నా మనకు ఆ అటాచ్మెంట్ అనేది ఉంటుంది. ఎప్పుడైతే అది లేక కేవలం భౌతికత్వంతో మన రిలేషన్షిప్ ఉంటుందో అప్పుడు ఏంటంటే ఏ చిన్నది జరిగినా అది విడిపోయేందుకు ఆస్కారం ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇవి చదువుతుంటే ఏమన్నా మనకు కొత్త విషయాలు అనిపిస్తున్నాయా? ఇవన్నీ మన నిజ జీవితంలో చూస్తూనే ఉంటాం. కొన్నిసార్లు అల్లుడు పంతానికి వచ్చి కూతుర్ని అత్తగారింటికి పంపనే పంపరు. పాపం ఆ పిల్ల పుట్టిల్లున్నా పుట్టిల్లు లేని వాళ్ళలాగా ఉండాల్సి వస్తుంది. ఇట్లే అనమాట. అన్నదమ్ముల మీద ఆస్తి తగాదాలు వచ్చిననుకోండి, చెల్లెల్ని పంపడు హస్బెండ్. పాపం పోయి ఓ రాఖీ కట్టేందుకు కానీ, ఓ పండగ పోయి మంగళహారతి ఇచ్చేందుకు కానీ, ఓ చీర లేకుంటే బ్లౌజ్ పీస్ పెట్టుకునే అర్హత కూడా అమ్మాయి కోల్పోతుంది. ఇవన్నీ మనం నిజ జీవితంలో ఇవన్నీ చదువుతున్నాం. ఎందుకు అంటే మనం ఉండే మన సంబంధాలన్నీ ఏంటి అంటే ఆధ్యాత్మిక పరంగా కాకుండా దేహపరంగా ఉండే సంబంధాలు కాబట్టి ఈ కోపాలు, తాపాలు, ఈర్ష్య, ద్వేషాలు ఇవన్నీ ఈజీగా వాటి మీద ప్రభావం చూపిస్తుంది. అట్లంటే భక్తుల్లో ఉండదా మిస్అండర్స్టాండింగ్ అంటే ఉంటుంది. కానీ మనకు మన గోల్ ఇంకా పెద్ద గోల్, హయ్యర్ గోల్ కాబట్టి ఈ చిన్న చిన్న విషయాలు ఒకళ్ళ విషయం నచ్చకున్నా అనుకుంటాం, మనుషుల స్వభావం అది. కానీ అంతే అనుకొని మళ్ళా వాళ్ళని ద్వేషించే స్థితికి మనం చారు. దేహపరమైన సంబంధాలు ఇవి తొందరగా ఎఫెక్ట్ అవుతాయి మన దగ్గర. నెక్స్ట్ 9th శ్లోకంలో అరుద్ర భాగం తమవేక్ష. చెప్పమ్మ.
టైం ఓకేనా మాతాజీ? పర్వాలేదు.
ఓ సారీ, అయితే అప్పుడు నేను టైం చూసుకోలేదు తల్లి. Thank you, thank you. Yes Krishnakumari Mataji, రేపు చదవండి, రేపు మనకుందిగా క్లాస్. హరే కృష్ణ. కానీ నేను చెప్పిన విషయాలు మనం సర్వసాధారణంగా చూస్తున్నామా లేదా ఇంకేమైనా కొత్తగా చెప్తున్నారా ఇందులో? హరే కృష్ణ.
జరిగాయి మాతాజీ ఇవన్నీ.
ఏం తల్లి?